అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. Tirupati జిల్లాలో ఓ ఘోరం చోటు చేసుకుంది. 9 ఏళ్ల బాలుడు మిస్సింగ్ కేసు కాస్త మరో మలుపు తిరిగింది. వెట్టి చాకిరికి బాలుడు బలి తీసుకున్న పరిస్థితి ఒక వెలుగులోకి వచ్చింది. అసలు ఏం జరిగిందంటే, తల్లి తీసుకుందట కొంచెం అడ్వాన్స్ సొమ్ము తీసుకొని బాలుణ్ణి బందీగా చేసిన వైనం కలకలం రేపుతుంది. బాతులు మేపే పనికి అడ్వాన్స్ తీసుకున్న గూడూరు మండలం చవటపాలెంకి చెందిన ఓ గిరిజన మహిళ అంకమ్మ 9 ఏళ్ల కొడుకుని యజమాని వద్ద తాకట్టు పెట్టింది. అంటే అప్పు తీర్చే సిచ్యువేషన్ లో లేక తాకట్టుగా బాలుడిని అక్కడ పెట్టింది. ఇక ఆ తల్లి చెల్లించాల్సిన డబ్బు తీరేదాకా ఆ పసివాడిని పనిలో పెట్టుకున్నాడు ఆ యజమాని. ఇక ఇంకేం చేస్తాడు, చిన్నపిల్లగాడిని అక్కడ వదిలేసి వచ్చిన తర్వాత ఆయన దాష్టికాన్ని చూపించాడు. ఏకంగా ఆ పసివాడి ఉసురు కూడా తీసుకుంది. 9 ఏళ్ల కొడుకు వెంకటేశుల ఆచూకుపై ఆందోళనతో తల్లి పోలీసులు ఆశ్రయించింది అనమాట. కనిపించట్లేదు అని చెప్పి, ఎందుకు కనిపించట్లేదు అని పోలీసులు ఆరా తీస్తే సత్యవేడుకు చెందిన బాతుల వ్యాపారి ముత్తు వద్ద పనిచేస్తున్నాడు. అంటే అప్పుగా తీసుకున్న డబ్బు తీర్చలేకపోయింది ఆ మహిళ. తర్వాత దీంతో 9 ఏళ్ల కొడుకుని బాతులు మేపేందుకు వ్యాపారి ముత్తు వద్ద 9 నెలల క్రితం పనిలో పెట్టిందట. ఈ 9 నెలలు అసలు కొడుకు ఏమయ్యాడు ఏంటి అన్నది కనుక్కోకపోవడం ఆ తప్పు. ఇక బాతులు మేపే పనిలో ఉన్న కొడుకు తిరిగి తీసుకెళ్లేందుకు అప్పుగా తీసుకున్న ఆ 40,000 రూపాయలు ఇచ్చి ఆ అంకమ్మ గత నెలలో ఇక అప్పు మొత్తం ఆ డబ్బునంతా సమకూర్చేసి వ్యాపారి ముత్తు దగ్గరికి వెళ్ళి కొడుకుని తెచ్చుకుందామని చెప్పి ఆలోచించిందట. ఇక ఫోన్ చేసి అప్పు కడతానని చెప్పి కొడుకుని అప్పగించాలని కోరిందట. ఇక ముత్తు ఏం చెప్తాడు, కొడుకు ఇంట్లో లేడు కాబట్టి కొంత సమయం కావాలన్న ముత్తు ఈ మాటని దాటేసే ప్రయత్నం చేశాడు. ఇక నెల రోజులు గడుస్తున్నా కూడా ఇంకా ఎందుకు ఇవ్వట్లేదు మరి అని చెప్పి కొడుకు ఆచూకుపై సరైన సమాచారం లేక ఇక ఆరా తీసిందనమాట. తల్లి అంకమ్మ వ్యాపారాన్ని నిలదీసింది, వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా అడిగింది. మే 15వ తేదీన సత్యవేడులో ముత్తు కుటుంబ సభ్యులను కూడా అడిగిందట. ఇక ముత్తు కుటుంబ సభ్యుల తీరు మీద అనుమానం వచ్చిన ఆమె 19వ తారీఖున పోలీసులను ఆశ్రయించింది, నా కొడుకు కనిపించట్లేదు సార్ అని. ఇక బాలుడు అదృశ్యం మీద ఆరా తీసిన పోలీసులు ఈ మేరకు బాతుల వ్యాపారి ముత్తు అతని భార్య కొడుకును విచారిస్తే బాతులు మేపే క్రమంలో 40 రోజుల క్రితమే అనారోగ్యానికి గురయ్యాడట ఆ బాలుడు. ఇక అక్కడికక్కడే మరణించినట్లుగా చెప్తున్నారు. మరి అయితే ముత్తు చెప్పిన వివరాల ప్రకారం కంచిలోని బాలుడికి వైద్యం చేసిన తర్వాత ఒక ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళి ఆరా తీశారట. అక్కడ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించి డాక్టర్లను విచారిస్తే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందినట్లుగా గుర్తించారు. అయితే ఇక ముత్తుతో పాటుగా భార్యని అండ్ కొడుకును కూడా అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశారు. 9 ఏళ్ల బాలుడిని పనిలో పెట్టుకుని వెట్టి చాకిరీ చేయించి బాండెడ్ లేబర్ గా మార్చినందుకు ముత్తు ఫ్యామిలీ మీద SC ST atrocity కేసుతో పాటుగా పలు అభియోగాల మీద కేసు అయితే నమోదు చేశారు. ఇక సత్యవేడు పోలీసులకు సంబంధించి మరోవైపు బాలుడు మృతదేహాన్ని వెలికి తీసి ఆ చెంచులు గట్టు అసలు ఏం జరిగింది, మరి వాళ్ళు చెప్తుంది నిజమా కాదా. ఇక మరోవైపు బాలుడి మృతదేహాన్ని వెలికి తీసి చెంగల్పట్టు ఆసుపత్రిలో అయితే పోస్ట్ మార్టం నిర్వహించారు. మరి వాళ్ళు చెప్తుందే నిజమా, నిజంగానే అనారోగ్యానికి గురయ్యే ఆ వ్యక్తి చనిపోయాడా, మరి ఏదైనా ప్రమాదం చోటు చేసుకుందా అని చెప్పి పోస్ట్ మార్టం అయితే నిర్వహించారు. ఎక్కడైనా సరే ఈ విధంగా చిన్నపిల్లలకి పనులు చెప్పాలి, వాళ్ళు పనులలో చేసేది ఏదైనా ఉంటే అది ఖచ్చితంగా చట్టరీత్యా నేరమే అవుతుంది.